నిజంగా విద్య వ్యాపారమైందా అంటే అవుననే మాటలే వినిపిస్తున్నాయి. నిజంగా అధికార పార్టీ ఎమ్మెల్యే కాలేజీలో అరాచకం దారుణం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులవుతుంది. ఎన్నికల ప్రక్రియలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు చేసిన అవినీతి, జగన్ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు హైలైట్ చేస్తూ ప్రచారం చేస్తున్నారు. తాము అధికారంలోకి వస్తే నీతివంతమైన పాలన అందిస్తామని కూడా పవన్ కళ్యాణ్ చాలా గొప్పగా చెప్పారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కొందరు ఎమ్మెల్యేల పనితీరు వల్ల మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే గెలిచిన వారం రోజుల నుంచే వసూళ్లకు గేట్లెత్తేసిన పరిస్థితి. ఇప్పుడు తన సొంత కాలేజీలో విద్యార్థులను ఫీజులు కట్టాలని ఒత్తిడి చేసి వేధించడంతో పాటు వాళ్ళకి భోజనం కూడా పెట్టకుండా అరాచకాలకు పాల్పడుతున్న పరిస్థితి. దీనిపై భారతీ టీవీ ఎక్స్క్లూజివ్ స్టోరీ మీకోసం. ఎప్పుడో జమానా కాలంలో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన ఆ నేతకు ఈసారి దక్షిణ కోస్తాలో ఓ నియోజకవర్గం నుంచి చంద్రబాబు సీట్ ఇచ్చారు. నిజానికి ఆయనకు సీటు ఇవ్వాలని ఇవ్వలేదు. అక్కడ పార్టీకి ఎవ్వరూ దిక్కులేక మూడేళ్ల క్రితం ఇన్ఛార్జ్ ఇచ్చారు. సామాజిక సమీకరణం ఇంకోటో గాని ఎట్టకేలకు ఆయనకి బీఫామ్ దక్కింది. ఈ గాలిలో ముక్కోణపు పోటీలో ఆయన ఎమ్మెల్యే అయ్యారు. పైగా సదరు ఎమ్మెల్యే టాలీవుడ్లో ఓ టాప్ హీరోకు సమీప బంధువు కూడా. ఎమ్మెల్యే అయ్యాడో లేదో ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకుండానే తన అనుచరులను నియోజకవర్గంలో ఉన్న ఇసుక రీచ్లకు పంపేసి, నా నెలవారీ మామూళ్ళు నాకు ఇవ్వాల్సిందే, నా కప్పం నాకు కట్టాల్సిందే, లేకపోతే మీ వ్యాపారాలు అస్సలు జరగవు అని వార్నింగ్లు ఇవ్వటం, ఇప్పించటం మొదలుపెట్టేశాడు. ఇక ఆ తర్వాత వ్యాపారస్తులను కూడా బెదిరించి మరీ చందాలు మామూళ్ళు ఇవ్వాలని దండుకోవటం మొదలుపెట్టాడు. ఇదేమని ప్రశ్నించిన ఓ యూట్యూబ్ ఛానల్ విలేకరిపై తన అనుచరులతో కేసులు పెట్టించి బెదిరించే ప్రయత్నం చేసిన ఈ విలేకరి ఎక్కడా వెనక్కి తగ్గలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వంద రోజుల్లో అత్యంత అవినీతి పరుడైన తెలుగుదేశం ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది సదరు ఎమ్మెల్యేనే అని చెప్పాలి. రాష్ట్రంలోనే దోపిడీ పరంగా నెంబర్ వన్ ర్యాంకు ఆ ఎమ్మెల్యేకే ఇవ్వాలని ఆ జిల్లాలో అధికారులు, రాజకీయ నాయకులు కూడా చెవులు కొరుక్కునేంతగా ఆయన పేరు మారుమోగిపోతోంది. ఈ అరాచకాలు చాలవు అన్నట్టుగా ఇప్పుడు సదరు ఎమ్మెల్యే మరింత దారుణ అరాచకాలకు దిగినట్టు టాక్. రాజధానికి కూతవేటు దూరంలో ఆయనకు ఓ కళాశాల ఉంది. అందులో చదువుతున్న విద్యార్థులను ఫీజులు కట్టాలని వేధించడంతో పాటు వాళ్ళకి నరకం చూపిస్తున్నట్టు అక్కడ చదువుతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు వాపోతున్నారు.
జగన్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడంతో తొలి ఏడాది చదివే విద్యార్థులకు వేధింపులు తప్పలేదు. ఫీజు కట్టకపోతే మీకు భవిష్యత్తు లేకుండా చేస్తామని బెదిరింపులు వచ్చాయి. చివరకు తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు ఎక్కడ పాడైపోతుందో అని భయపడి అప్పులు చేసి తొలి ఏడాది ఫీజులు కట్టారు. ఇప్పుడు రెండో సంవత్సరం తరగతులు మొదలయ్యాక మంత్రి లోకేష్ పిఏ స్వయంగా మాట్లాడి ఫీజులు చెల్లించేలా చూస్తాం, విద్యార్థులను ఇబ్బంది పెట్టొద్దని చెప్పినా కూడా విద్యార్థులపై జులుం ఆగటం లేదు. స్టూడెంట్ను ఇష్టం వచ్చినట్టు హెరాస్ చేస్తున్నారు. కొందరు విద్యార్థులను కళాశాల లోపలికే రానివ్వని పరిస్థితి. ఇక రీసెంట్గా ఫీజు కట్టాలని హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు భోజనం కూడా పెట్టకుండా అందరి ముందు నుంచోబెట్టి అవమానించిన పరిస్థితి. చివరకు నారా లోకేష్ పిఏ స్వయంగా ఫోన్ చేసి ప్రభుత్వం ద్వారా ఫీజు చెల్లిస్తాం, ఇలాంటి పనులు వద్దని చెప్పిన సదరు ఎమ్మెల్యే కాలేజీ తీరు మారలేదు. ఏదేమైనా కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో పెద్ద కాంట్రవర్సీ ఎమ్మెల్యేగా ఈ తెలుగుదేశం ఎమ్మెల్యే చాలా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. పార్టీ అధినేత చంద్రబాబు, యువనేత నారా లోకేష్ ఇప్పటికైనా ఈ ఎమ్మెల్యేను కంట్రోల్ చేయకపోతే ఇలాంటోళ్ళ వల్ల నిజంగా మంచి పనులు చేసే ఎమ్మెల్యేకు చెడ్డ పేరు తప్పదు. ఇదే విషయానికి సంబంధించి ఒక విద్యార్థిని తండ్రి మనతో మాట్లాడటానికి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఓకే, ఇదే అంశానికి సంబంధించి చాలా మంది ఎవరైతే స్టూడెంట్స్ తల్లిదండ్రులు తమ యొక్క బాధని వ్యక్తం చేస్తున్నారు. మనతో మాట్లాడటానికి ఒక స్టూడెంట్ ఫాదర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
నమస్తే అండి.
నమస్కారం సార్. సార్, నిజంగా నిజంగా ఇలాంటి అంటే కాలేజీ యాజమాన్యం ఇలాగ చేయటం నిజంగా ఒక దారుణమైనటువంటి విషయం.
నమస్తే
దీనికి సంబంధించి నిజంగా అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు సార్ మీరు?
సార్. మాకు మేము ఇలాగా పాపని పంపించేశారు కాలేజీ నుంచి, ఫీజు కట్టలేదు, first year Jagan fee reimbursement వేయలేదు, ఫస్ట్ మాకు ఫ్రీ అని చెప్పారు, సీట్ ఫ్రీ అని చెప్పారు, పదివేలు కట్టొచ్చు అని చెప్పి మొత్తం రాసి ఇచ్చారు, అన్ని చేశారు.
ఓకే
మొత్తం చేసిన తర్వాత మరి తర్వాత నుంచి మాకు అమౌంట్ కట్టాలని చెప్పి పాపని పంపించేశారు.
ఓకే
వన్ మంత్ ఇంట్లో ఉంచుకుని సరే అమౌంట్ తీసుకుని ట్వంటీ థౌజండ్ తీసుకుని నేను తీసుకెళ్లి కట్టి పంపించాను. పంపించిన తర్వాత మళ్ళీ ఒక వన్ వీక్ అయింది. కట్టిన తర్వాత మళ్ళీ కనీసం కనీసం ఇవాళ వాళ్ళు స్పందించింది ఏంటంటే పాపని ఇవాళ మళ్ళీ ఆ హాస్టల్లో కనీసం భోజనం కూడా పెట్టకుండా తీసుకెళ్లి మళ్ళీ ఆ తీసుకెళ్లిపోయారండి.
ఓకే
మళ్ళీ అదే హాస్టల్కి పంపించేసి ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు కూడా ఈ టైం ఇప్పుడే జస్ట్ మాట్లాడాను పాపతో. ఇప్పుడు కూడా నాకు అసలు నాకు కడుపులో నొప్పి వస్తుంది, అన్నం పెట్టలేదు, ఇప్పుడు వరకు నాకు పెట్టలేదు, క్యాంటీన్ చేయలేదు, ఫీజు కట్టేదాకా లేదా పంపించేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు పంపించలేదు. అయిన తర్వాత ఇప్పుడు సరే అమ్మా క్లాస్ హాస్టల్లో ఉండు, నేను అమౌంట్ వేస్తాను బయట తింది కానీ క్యాంటీన్లో అంటే ఆమె ఏం చేసిందంటే మళ్ళీ పిల్లలు ఉంటే లాస్ట్ మూమెంట్ లో ఎక్కడన్నా లాస్ట్ మూమెంట్ రెండున్నర మూడు ఆ టైంలో మిగిలితే లాస్ట్ మూమెంట్ లో తిన్నోళ్ళు ఉంటే రండి పెడతామని అంటున్నారంట. సరే నాకు ఆకలిస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది డాడీ, నేను వెళ్తాను, మళ్ళీ వెళ్తే వాళ్ళు పిలిస్తే మళ్ళీ అక్కడ లేకపోతే కనీసం అది కూడా ఉండదు కదా డాడీ అంటది. అవసరం లేదా పోనీ నేను వేస్తానులే, అమౌంట్ వేస్తాను నీకు, క్యాంటీన్లో ఎక్కడైనా తిను అని కూడా చెప్పాను. పాపని ఇప్పుడు ఫ్రీ అని చెప్పి అన్నారని చెప్పి అంత దూరం జాయిన్ చేసాం సార్. లేకపోతే మాకు ఇక్కడ ఏలూరు, మాది
ఓకే, మీ ఏ మీది ఏలూరు అండి?
ఏలూరు దెందులూరు నియోజకవర్గం, చింతమనేని ప్రభాకర్ గారు కాన్స్టిట్యున్సీ మాది.
Okay okay
okay sir, మాకు ఆయన అయితే మాకు అసలు మాకు చాలా ఇదిగా ఉంటారు ఆయన. ఆయనకి ఆయన దాకా మేము వెళ్ళలేదు, ఆ వెళ్ళలేదు సార్, మేము ఇప్పుడు వరకు ఆయనకి చెప్పలేదు.
ఓకే
మేము సరే మాకు తెలిసిన ఆయన ఉన్నారు నారా లోకేష్ గారు, మేము ఎలా ప్రాబ్లం మాట్లాడారు.
ఆల్రెడీ మాట్లాడారంట కదండి లోకేష్ బాబు.
నారా లోకేష్ గారు వాళ్ళకి మాట్లాడారు, ప్రాబ్లం ఉంటే చెప్పాము. ప్రాబ్లము మా మా బామ్మర్ది ఆయన ఉన్నాడు, అక్కడ ఉంటాడు ఆయన, మూర్తి ఆయన ఉంటాడు. ఆయన చెప్పాను, చెప్తే ఇలా ఇలాగా మామయ్య ఇది పరిస్థితి అని చెప్పింది పాప. చెప్తే ఆ ఆయన ఏం చేశాడంటే వెంటనే చేస్తే స్పందించాడు ఆయన. స్పందించి వెంటనే ఆయన పిఏతో ఫోన్ చేపించి చేస్తే సరే వెళ్ళండి అమ్మా అని చెప్పారు.
ఓకే
అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు మీరు ఫోన్ చేపిస్తారు, మేము మేము ఎలాగే చెప్తాము, మేము వాళ్ళకు అని చెప్తాము, మీరు వచ్చిన తర్వాత మేము ఎలా కుదరదో రాదు అని చెప్తాము, మీరు ఎన్ని అంతా రాజకీయం అంటే అలాగే ఎలాగండి అది ఏదైనా రకరకాలుగా మాట్లాడారు. నేను వెళ్ళి మాట్లాడాను సార్, అంతా జరిగింది ఇది విషయం.
ఓకే ఓకే
అది పాపనైతే ఇప్పుడైతే చాలా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు కూడా అన్నం పెట్టలేదు సార్ పాప, ఇప్పుడు కూడా అన్నం పెట్టలే, ఇప్పుడు కూడా అన్నం పెట్టలేదు.
కనీసం అంటే దా ఓకే
పాప క్లాస్కి వెళ్తుంది, ఇప్పుడు కూడా అన్నం పెట్టలేదు సార్.
ఓకే అంటే అంటే పేరెంట్ ఎంతమంది అంటే ఇలాగే చాలా మంది విద్యార్థులు
అది ప్రాబ్లం. అది ఇలా మంది చాలా మంది ఉండ నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఆ లోకేష్ గారు స్పందించారు, వెంటనే స్పందించిన తర్వాత నాకు పెట్టారు, మా ఆయన పెట్టాడు. పెట్టిన తర్వాత ఇలా పంపిస్తామని అన్నారు. వెళ్ళిన తర్వాత మేము అలాగే చెప్తామండి, మేము ఎలాగే మీరు ఇలా మాట్లాడతాం, మాకు అవన్నీ కాదని మేము పక్కా అది ఇది అని చెప్పి ఆయన ఒక గంట మాకు క్లాస్ తీసుకున్నాడు ప్రిన్సిపల్ గారు.
అంటే కాదండి, అంటే యాజమాన్యం ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్కి ఈ విషయం తెలుసు అంటారా, లేకపోతే ప్రిన్సిపాల్ వీళ్ళ దగ్గర నుంచే ఇద్దరు?
చెప్పానని సార్. అందరికీ తెలుసు సార్, అందరికీ తెలుసు. ఎవరు చేసేది వాళ్ళు చేస్తున్నారు అక్కడ.
ఓకే
మాకు ఇప్పుడు ఉన్నారు వేరే ఉన్నారు, నరసింహ సార్ అని ఎవరో ఉన్నారు అక్కడ. ఆయన చూసి మీరు కుదరదు మీరు వెళ్ళిపోమంటున్నారంట. హాస్టల్ వార్డెన్ తానే మీరు కట్టొద్దు అసలు, మీరు వెళ్ళిపోండి ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తున్నారంట వాళ్ళు.
ఓకే
పిల్ల ఇంకా పాప చాలా ఇబ్బంది పడుతుంది చాలా. ఆ అమ్మాయి అయితే సూసైడ్ చేసుకునే దాకా వస్తుంది ఆ పాప.
ఓకే
మేము మొన్న కూడా అసలు మేము ప్రిన్సిపాల్ దగ్గర ఈ అమ్మాయి ఏడ్చిందండి, ఆ పాప ఏడ్చింది. అయినా సరే స్పందించలేదు. ఆయన తీసుకెళ్ళిపోండి అన్నారు. సర్లే సార్ వన్ వీక్ లో అమౌంట్ చూసి పంపించి నేను వస్తానన్నాను. వన్ వీక్ లో అడ్జస్ట్మెంట్ అవ్వలేదు, కొద్దిగా మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంచెం మాకు హార్ట్ ప్రాబ్లం అయ్యి కొంచెం ఆపరేషన్ అయ్యి కొద్దిగా ఇబ్బంది ఉంది, దాని గురించి కొంత కట్టలేకపోయాం కానీ లేకపోతే ఏదో విధంగా కట్టేవాళ్ళు. కొద్దిగా ఇబ్బంది పడి నేను చెప్పాను, ప్రాబ్లం అంతా చెప్పాను సార్.
ఓకే
చెప్పినా సరే సరే నెల తర్వాత వెళ్ళి మళ్ళీ అమౌంట్ కడితే మళ్ళీ మళ్ళీ అమౌంట్ కట్టించేసుకున్న తర్వాత ఆయన ఏమన్నారంటే, వెంటనే మీరు వచ్చి కడితే నేను అన్నాను తప్ప మీరు నెల తర్వాత వచ్చి కడితే ఇరవై వేలు కడితే ఇంకా మేమేం సంబంధిస్తాము అది ఇది అన్నట్టుగా మాట్లాడారు సార్.
అంటే మీరు అంటే ఇంతకు ముందు ప్రిన్సిపాల్తో కానీ లేకపోతే మేనేజ్మెంట్తో కానీ ఇక్కడ జరుగుతున్న పరిస్థితికి మీరు తెలియజేశారంటే మీ ఎవరైతే పేరెంట్స్?
అందరితో అందరితో మాట్లాడాను సార్, అందరితో మాట్లాడాను సార్. నేను జాయిన్ చేసిన మేనేజ్మెంట్ ఆయన ఉన్నాడు నూరిలా సార్, సార్ ఆయనతో కూడా మాట్లాడాను, అన్ని మాట్లాడాను. ఆయన మాట్లాడి ఎవరు మాట్లాడి స్పందించలేదు సార్.
ఓకే, ఇప్పుడు మీ మీ డిమాండ్స్ ఏంటి?
ఓకే
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు మేనేజ్మెంట్ కానీ లేకపోతే ఏం చెప్పాలంటే ఏం చెప్తారు?
సార్, నేను ఆయన ఏమంటే ఒకటే మాట మాట్లాడారు సార్, మీరు నారా లోకేష్ గారు మాకు హామీ ఇచ్చి డబ్బులు వేస్తారా, మీ పిల్లలు మీరు చదివించుకోవాలి కదా, మీరు డబ్బులు వేయాలి కదా. పోయినసారి చంద్రబాబు గారు వేసాడు డబ్బులు, ఇప్పుడు జగన్ గారు వేయటానికి చంద్రబాబు గారు వేయలేదు కదా, ఇప్పుడు మీరు ఇప్పుడు ఈయన వేస్తాడే మాకేమో నమ్మకం, మీ పిల్లలు మీరు చదివించుకోరా అని. సరే సార్, అలాగే సార్, మేము మేము మా పిల్లలు మేము చదివించుకుంటాం సార్ అని చెప్పి లెటర్ రాసి, నేను లెటర్ రాసి సార్ ఇరవై వేలు కట్టాను, ఎనభై వేలు అంటున్నారు కదా, నాలుగు సార్లుగా మిగతా అమౌంట్ అంతా కడతాను సార్ అని లెటర్ రాసి సంతకం పెట్టి వచ్చేసారు. మొన్న జరిగింది ఇది.
ఓకే
ఒక ఇరవై వేలు కట్టి మిగతాది నాలుగు విడతలుగా కట్టి నేను పాపని చదివించుకుంటాను సార్, ఎవరు కట్టే అవసరం లేదు, మా పాపను మేమే చదివించుకుంటాం సార్ అని నేను లెటర్ రాసి వచ్చాను.
ఓకే
ఇప్పుడేమో అలా మాట్లాడుతున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు పాప ఇప్పుడు వరకు అన్నం పెట్టలేదు సార్, ఇప్పుడు కూడా పెట్టలేదు సార్, ఇప్పుడు ఇప్పుడు కూడా పెట్టలా. అది జరిగింది ఇది సార్.
ఓకే ఓకేనండి, తప్పకుండా. ఏంటంటే అన్నం కనీసం ఇప్పుడు ఏదన్నా ఉండే పేరెంట్స్తో మాట్లాడి పేరెంట్స్తో మాట్లాడండి, దానికి సంబంధించి మాట్లాడుకుంటారు.
ఇప్పుడు ఏదన్నా ఉంటే పేరెంట్స్ తో మాట్లాడే పాప
అన్నం పెట్టకపోవడం అనేది చాలా దారుణం.
పాపకి అప్పుడు క్యాన్ ఇప్పుడు అన్నం పెట్టలేదు సార్, ఇప్పుడు కూడా పెట్టలేదు సార్. పాప ఇప్పుడే కడుపులో నొప్పి వస్తుంది అంటుంది, ఇదంటుంది ఇదంటుంది. అసలు అప్పుడు మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు సార్, లేట్ అయింది. ఏదో ఏదో ఇప్పుడు దిగులు ఉంటుంది కదా సార్, అందరూ కట్టారు ఏదో చేశారు, మన ప్రాబ్లం మనం కట్టలేదు సార్.
ఏం చదువుతుందండి మీ పా మీ పాప అక్కడ ఏం చదువుతుందండి?
కట్టలేకపోయే ఇప్పుడు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ అండి,
ఏ ఇయర్? ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్. ఏ బ్రాంచ్ అండి?
C S C.
C S C.
Okay,
Okay ఓకేనండి. నిజంగా ఏదైతే అంటే మీరు దీనికి సంబంధించి ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చినా కానీ అక్కడ యాజమాన్యం అవ్వచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు కూడా స్పందించిన పరిస్థితి.
ఎవరు స్పందించట్లేదు సార్, ఎవరు స్పందించట్లేదు.
దాంతోపాటు నారా లోకేష్ గారు కూడా ఎవరైతే ఉన్నారో ఎవరైతే కట్టలేదో మీ అందరూ మేమే కడతామని హామీ ఇచ్చినా కానీ వాళ్ళు చేయట్లేదు.
ఆ హామీ ఇచ్చారు సార్, అది చెప్పారు, అది చేశారు, వాళ్ళ పిఏ గారు ఫోన్ చేశారు, మాట్లాడారు సార్. సరే ఫస్ట్ ఇది కట్టాలి, అసలు కట్టలేదంటే సరే నేను ట్వంటీ థౌజండ్ ఇచ్చి పంపించాను సార్. వన్ మంత్ ఆయనతో మాట్లాడిన తర్వాత వన్ మంత్ తర్వాత కొద్దిగా సర్దుబాటు అవ్వక వన్ మంత్ తర్వాత పాపను ఇంట్లోనే పెట్టుకుని వన్ మంత్ పాప ఏంటంటే క్లాసులు పోతున్నాయి, నాకు ఈ పోతున్నాయి, రేపు పొద్దున మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారు సార్. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోమంటున్నారంట వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోమంటుంటే వాళ్ళు నాకు క్లాసులు పోతాయి కదా సార్, అసలు నేను నెల నుంచి పోనీ నాకు ఏం పోతాయి కదా సార్, ఏం చేయమంటారు అని అడుగుతున్నా సరే వాళ్ళు స్పందించట్లేదు. మీరు అమౌంట్ కట్టాలి, అమౌంట్ కట్టకపోతే కుదరదు అంటున్నారు సార్.
అంటే విద్య వ్యాపారమైంది అని చెప్పి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కానీ కనీసం ఇలా ఇంతలా హింసించడం అనేది ఎక్కడ చూడలేదండి నిజంగా.
హింసిద్దాం కాదు సార్, మాకు కనీసం ఫుడ్ పెట్టి మాకు మాకు ఫీజు వద్దు సార్, మేము కట్టుకుంటాం, ఇబ్బంది లేదు, మా పాపను మేము చదివించుకోవటానికి మాకు ఇబ్బంది లేదు, చదివించుకుంటాం, కాకపోతే కొంచెం లేట్గా కట్టుకుంటాం, ఫోర్ ఇయర్స్ ఉంది ఏదో అంటే ఆ టయానికి మా సర్టిఫికెట్లు ఉంటాయి, అన్ని టయానికి కట్టుకుంటాం, క్లియర్ చేసుకుంటాం. పాప ఇప్పుడు వరకు ఫుడ్ పెట్టకుండా పాపను ఇబ్బంది పెడతాం సార్. అసలు ఇప్పుడు కూడా ఫుడ్ పెట్టలేదు సార్, ఇప్పుడు కూడా. ఇప్పుడు మీరు కాలేజీకి ఫోన్ చేసి పలానా పాపకి బోళ్ళ జాహ్నవి పేరు, బోళ్ళ జాహ్నవి పేరు, ఆ పేరు బోళ్ళ జాహ్నవి. ఆ పాపకి ఇప్పుడు వరకు ఫుడ్ పెట్టకపోవడం ఏంటి సార్? మీరు ఇలాగ మేము పంపిస్తాం ఏంటి? పేరెంట్స్ తో మాట్లాడుకోవాలి మీరు. ఏదైనా ఉంటే పిల్లలకు ఫుడ్ పెట్టకపోవడం సార్ అడగండి సార్.
ఓకే, తప్పకుండా అండి. దీనికి సంబంధించి ఏదైతే ఉందో వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. దీనికి సంబంధించి ప్రభుత్వాలకు అవ్వచ్చు, లేకపోతే దీనికి సంబంధించి విద్యాశాఖకి ఈ విషయాన్ని మనం తెలియజేసే ప్రయత్నం చే
విద్యాశాఖ నారా లోకేష్ గారు చెప్పండి సార్, ఆయన చాలా స్పందిస్తున్నారు, ఆయన ప్రతి దానికి స్పందిస్తున్నారు.
అవును,
మధ్యలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఆయన ఏమంటున్నాడు, మేము అలాగే చెప్తామండి, మీరు ఇక్కడికి వస్తే మేము కాదంటామండి, ఆయన ఎవరు చెప్పినా మేము ఒప్పుకోమండి అంటున్నాడు ఆయన. ప్రిన్సిపాల్ గారు ఇదే మాట మాట్లాడుతున్నారు సార్.
ఓకే, నిజంగా దీని ఏదైతే యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకోవాలి, దానికి సంబంధించి కూడా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దామండి.
ఒక్కసారి నారా నారా లోకేష్ గారిని ఒక్కసారి స్పందించమని చెప్పండి సార్. ఆయన ఎమ్మెల్యే గారు కూడా, ఆ ఊరు ఎమ్మెల్యే గారు కూడా, ఆ చైర్మన్ గారు కూడా చీరాల ఎమ్మెల్యే గారు, మద్దుకూరి మాలకొండయ్య చీరాల ఎమ్మెల్యే గారు సార్ ఆయన.
ఓకే, అవును, ఏంటంటే మనం మాట్లాడకూడదు కానీ అధికార పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఆయన ఇలాంటివి చేయడం కరెక్ట్ కాదండి.
ఆయన ఆయన మరి ఆయన దాకా వెళ్ళిందో లేదో మాకు తెలియదు సార్. మా లోకల్లో ఎలా చేస్తున్నారో తెలియదు సార్, మాకు తెలియదు. ఆయన దాకా వెళ్తే మరి ఆయన అలా చెప్తారో తెలియదు. పిల్లల్ని మళ్ళీ ఫుడ్ ఇప్పటికి పెట్టలేదు సార్. నేను పది సార్లు చెప్తా, ఇప్పటికి ఫుడ్ పెట్ట, ఇప్పుడే ఫోన్ చేసి డాడీ నా కడుపులో నొప్పి వస్తుంది సార్ అంటుంది.
చాలా దారుణం అండి.
కడుపులో నొప్పి వస్తుంది సార్, చాలా దారుణంగా కడుపులో నొప్పి వస్తుంది. ఇప్పుడు ఫుడ్ పెట్టకుండా పంపించేశారు నన్ను, పైకి పంపించారు, ఫుడ్ పెట్టలేదు నాకు. సరే ఏదైనా ఉంటే నీతో మాట్లాడుకోవాలి, నాకు ఫుడ్ పెట్టలేదు, పొద్దు నుంచి మార్నింగ్ కూడా టిఫిన్ చేయలేదు, కొంచెం లేట్గా లేచాను, టిఫిన్ అయిపోయింది ఏడున్నరకే టిఫిన్ క్లోజ్ చేసేస్తారు సార్. ఎనిమిదింటికి లేచింది పాప.
ఓకే
సరే క్లోజ్ అయిపోయింది. ఫోన్ లేదా ఇప్పుడు కడుపులో నొప్పి వస్తుంది, నేను పిలుస్తారేమో అని చెప్పి క్లాస్కి వెళ్తాను. నువ్వు అన్నా నేను ఏమన్నా అమౌంట్ వేస్తానమ్మా, క్యాంటీన్కి వెళ్ళి ఏదో ఒకటి తిను అంటే, ఆ సరే అయితే నేను క్లాస్కి వెళ్ళిపోతానులే, మళ్ళీ వాళ్ళు పిలిస్తే మళ్ళీ ఆ టైంలో మనం అక్కడ ఉండకపోతే లేమనుకుంటారు కదా, వెళ్ళిపోతానని చెప్పి కూడా చెప్పింది సార్ మా పాప. జరిగింది ఇది. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మీ ఫోన్ ముందు కాల్ మాట్లాడేది అదే సార్, పాపే చేసింది సార్.
okay okay ఓకే ఓకే ప్రకాష్ గారు, నిజంగా అక్కడ జరుగుతున్న ఏదైతే దారుణాలు ఉన్నాయో దానికి సంబంధించి పిల్లల్ని ఏ విధంగా హింసిస్తున్నారు విషయాలన్నీ ఫోన్లో మాకు ఫోన్ లైన్లోకి వచ్చి తెలియజేశారు. తప్పకుండా దీనికి సంబంధించి దీన్ని
మా మాకు సార్ మా ఫీజు మేము కట్టుకోవాలి, మా పిల్లల్ని మేము పెంచుకోవాలి, మా పిల్లల్ని మేము చదివించుకోవాలి సార్. మేము మాకు మా బాధ్యత మాకు ఉంది. కానీ వాళ్ళు వేస్తారు వీళ్ళు వేస్తారని అలా అదే ప్రిన్సిపాల్ గారు అదే అన్నారు, వాళ్ళు వేస్తారు వీళ్ళు వేస్తారని చెప్పి అనుకుంటే పోయినసారి లాస్ట్ ఇయర్ చంద్రబాబు నాయుడు గారు వేసారా, వేయలేదు కదా, కాలేజీలకి వేయలేదు. ఇప్పుడు మరి ఈయన వేస్తాడేంటి, జగన్ వేస్తాడేంటి, వేయలేదు వేయడు కదా, ఎందుకు వేస్తారు, మీరు మీ పిల్లల్ని మీరు చదివించుకోవాలని లాజిక్ చాలా లాజికల్ అడిగారు సార్. గంట క్లాస్ పీకారు నాకు. అయినా సార్ నేను అన్నా సార్, నేను ఈ అమౌంట్ పంపించిన తర్వాత లెటర్ రాసి నా నాలుగు సార్లుగా మిగతా అమౌంట్ అంతా కట్టుకుంటాను సార్, పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు, పిల్లల్ని కొంచెం చూడండి సార్ అని చెప్పి కూడా చెప్తే ఇప్పుడు కూడా అసలు ఇప్పుడు హాస్టల్ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్తున్నారు సార్.
ఓకే
ఇప్పుడు కూడా వెళ్ళిపోమని చెప్పి అంటున్నారట, వెళ్ళిపోమంటారట.
ఓకే, రాజకీయాలకు పిల్లలు బలవుతున్న పరిస్థితి నిజంగా చాలా హేమైన చర్య, బలవుతున్నారు దీనికి.
చాలా బలవుతున్నారండి రాజకీయాలకి. ఇది ఈ విషయం మటుకు నారా లోకేష్ గారు చాలా స్పందించాలి, ఈ విషయంలో ఫాస్ట్ గా స్పందించాలి.
అవును తప్ సార్, మేము మేము ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాము, ఆయనతో కూడా మాట్లాడి ఆయన దృష్టికి తీసుకెళ్తాం సార్ దీనికి సంబంధించి.
సరే మాట్లాడండి సార్, ఆయనతో మాట్లాడితే నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను సార్. ఆయనతో మటుకు చాలా స్పందించాలి ఆయన.
ఓకే ఓకే తప్పకుండా ప్రకాష్ గారు, thank you so much.
ఓకే ఓకే
మీరు ఫోన్ లైన్లోకి వచ్చి మీ యొక్క రెస్పాన్స్ తెలియజేశారు. Thank so much.
Okay.